నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vanaja Ramisetty గారు. ముందుగా మ్యామ్ని పరిచయం చేసుకుందాం. Hello ma'am.
Hello మా.
Ma'am, 2025 new year రాబోతుంది కదా. ప్రతి ఒక్కరికి న్యూ ఇయర్ రాగానే మా రాశిలో ఎలా ఉండబోతుంది, ఎవరి లైఫ్లో ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు ఇంట్రెస్టింగ్గా ఉంటారు.
రైట్,
సో మ్యామ్, ఓవరాల్గా ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది, ఈ టారో కార్డ్ ద్వారా ఈ ప్రెడిక్షన్స్ ఎలా ఉంటాయి అనేది తెలియచేయండి.
తప్పకుండా. First of all tarot card predictions అన్నది అంటే ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది. అయితే రాను రాను అంటే ఇది మన కంట్రీలో ఎలా అయితే మనము జ్యోతిష్యం అవి అంటామో, ఇలా వేరే వేరే కంట్రీస్లో టారో రీడింగ్ ద్వారా ఇది జస్ట్ అ ప్రెడిక్షన్ అనమాట. అలా మనకు కూడా ఒకప్పుడు ఎవరైనా సాధువులు వాళ్ళు ఉంటే కొంతమంది చిలక జోష్యం కూడా చెప్పేవాళ్ళు అనమాట. చిలక వచ్చి ఏదైనా ఒక కార్డు తీస్తే దాని అది ఒక కాలంలో అట్లా ఉండేదన్నమాట. కొంతమంది మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి మనము ఎవరైనా స్వామీజీల దగ్గరికి పాత కాలంలో సాధువు అలా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు తపస్సులో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా క్వశ్చన్ అడిగితే ఇట్లా కళ్ళు తెరిచి కాసేపు ఏదో అబ్జర్వ్ చేసి దాని తర్వాత మనకు ఆన్సర్ చెప్పేవాళ్ళు. అంటే నేచర్ ప్రెడిక్షన్స్ అనమాట. వాళ్ళు నేచర్ నుంచి వచ్చే ఆన్సర్స్ వాళ్ళు చూసుకునే వాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు నేచర్ ఎట్లా ఉంది ఆ టైంలో, మబ్బు కానీ ఏదైనా పక్షుల్ని చూడడం కానీ, వాళ్ళకి ఆ టైంలో ఏది కనపడితే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ప్రిడిక్షన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. అట్లా కూడా ఉండేది. అట్లా ఒక్కొక్క దాని ప్రకారం కొంతమంది ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ ఇచ్చేవాళ్ళు. సో బేసిక్లీ టారో ఇప్పుడు ఇక్కడ కూడా మన ఇండియాలో కూడా చాలా పాపులర్ అయిపోయింది. అండ్ ఎస్, ఈ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దీంతో టారోస్ తోటి కనెక్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మన త్రూ our energies వాటి వల్ల కనెక్ట్ అవుతే ప్రెడిక్షన్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. Most of the cases predictions correct అవుతాయి అన్నమాట.
okay.
సో నేను నేర్చుకున్న దాంట్లో నా ప్రెడిక్షన్స్ ప్రకారము నేను ఈ 2025 predictions ఎట్లా ఉన్నాయో చెప్తాను. ఓకే, అంతకంటే ముందు ఓవరాల్గా ఇయర్ 2025 న్యూమరాలజికల్గా చూసుకుంటే నంబర్ 9 వస్తుంది.
ఓకే.
2025 is number 9. Number 9 అంటే రూల్ చేసే ప్లానెట్ మార్స్, అంటే కుజుడు కదా. అయితే ఈ కుజుడు రూల్ చేసే ఇయర్ కాబట్టి ఎక్కువగా మనము హనుమంతుడు ఆరాధన చేసుకున్నట్టయితే మనకి ఏ రాసుల వాళ్ళకి ఎట్లా ఉన్నా, అంటే కొన్ని రాసుల వాళ్ళకి బాగుంటుంది, కొన్ని రాసుల వారికి చిన్న చిన్న అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా. సో అలా అన్నీ అందరికీ బాగుండాలి, ఏ ప్రాబ్లం వచ్చినా మనం అందులో నుంచి సునాయాసంగా బయటకు వచ్చేయాలి అనుకుంటే కనుక 2025 ఇయర్ రూల్డ్ బై కుజుడు కాబట్టి, మార్స్ కాబట్టి ప్రతి ఒక్కరు హనుమంతుడు ఆరాధన చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఈ ఇయర్ అంతా. అది నెంబర్ 1.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు మనము మెల్లిగా రాశి ఫలాలు అంటే జనరల్గా ఏ రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది న్యూ ఇయర్.
ఓకే.
అఫ్కోర్స్ ఉగాదికి అయితే ఎలాగో రాశి ఫలాలు అవి ఉంటాయి. అది కాకుండా 2025 న్యూ ఇయర్ రాగానే చాలా మంది చాలా రెజల్యూషన్స్ అవి తీసుకోవాలి అని అనుకుంటారు కదా.
సో దాని ప్రకారం మనం <clears throat> చూద్దాం.
ఓకే. సో మ్యామ్, మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ ఇయర్ మొత్తం, వాళ్ళకి ఎలా ఉంటుంది అప్స్ అండ్ డౌన్స్ కానీ వాళ్ళ ఫ్యూచర్ కానీ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలియచేయండి మ్యామ్.
తప్పకుండా తప్పకుండా అమ్మా. సో ముందుగా మేషరాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీకు ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అన్నది ఒక్కసారి మనం చూద్దాం. సో ఫస్ట్ నేను కొన్ని కార్డ్స్ తీస్తాను. ఆ కార్డ్స్ ప్రకారం ఎలా ఉండబోతుంది అన్నది ర్యాండమ్గా కార్డ్స్ తీసేస్తాను. ఓకే, సో ఓకే, మేషరాశి వాళ్ళు నేను రీడింగ్ స్టార్ట్ చేసే ముందుగా నేను రీడింగ్ చెప్పను. అయితే అంతకంటే ముందు మీ అందరికీ మీరు ఏదైనా ఒకటి మనసులో ఒక్క కోరిక అనుకోండి. ఓకే, అనుకొని ఏదన్నా ఒక్క అఫర్మేషన్ చేసుకోండి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడే చేసుకోండి అఫర్మేషన్. అంటే ఈ సంవత్సరం నేను ఇది అచీవ్ చేయాలి, హెల్త్ కానివ్వండి, కెరీర్ పరంగా కానివ్వండి, ఎగ్జామ్స్ పరంగా కానివ్వండి. సో అది మీరు ఏది మనస్ఫూర్తిగా న్యాయబద్ధంగా ఏది అనుకున్నా ఓకే, దానికి తగ్గ ఎఫర్ట్ వేసి మీరు ఒక కోరిక అనుకుంటే అది 100% ఈ ఇయర్ మీకు అచీవ్ అవ్వబోతుంది. ఓకే, మేషరాశి వాళ్ళకి. సో ఈ కార్డ్ జనరల్గా ఈ కార్డ్ రీడింగ్ నేను ఫస్ట్ చేయను, కాకపోతే ఫస్ట్ రీడింగ్ బాగుంది కాబట్టి మీరు మనస్ఫూర్తిగా ఏదైనా అంటే కష్టపడాలి. మీరు ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటే దానికి తగ్గ కష్టం ఎఫర్ట్ వేసినప్పుడు 100% దాని రిజల్ట్ మీరు చూడవచ్చు. షార్ట్ కట్స్ ఎక్కడ కొట్టకండి. ఓకే, అది మీ first card. And second thing ఏంటంటే మేషరాశి వాళ్ళు మీరు ఈ సంవత్సరము మంచి మంచి అంటే మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఈ సంవత్సరం వరకు ఎట్లా ఉన్నా, ఈ సంవత్సరం నేను కొంచెము ఇబ్బందులు పడ్డా, అంటే ఒక కెరీర్లో బ్యాలెన్స్ చేస్తే ఫ్యామిలీ చేయలేకపోయాను, ఫ్యామిలీ చేస్తే పిల్లల్ని సరిగ్గా చూసుకోవాలి, ఇలా రకరకాల థాట్స్ మేషరాశి వాళ్ళకి ఉంటూ ఉంటాయి. ఈ ఇయర్ మొత్తం మీ ఫోకస్ అంతా ఆల్రెడీ మైండ్లో తిరుగుతూనే ఉంటుంది అనమాట ఈ సంవత్సరం అట్లీస్ట్ 2025 నుంచి. ఎందుకంటే మనకు న్యూ ఇయర్ అంటే ఒక రెజల్యూషన్, న్యూ ఇయర్ రాగానే చాలా మంది రెజల్యూషన్స్ తీసుకుంటారు.
అవును.
సో అది కంటిన్యూ చేస్తారా చేయరా అన్నది సెకండరీ. కాకపోతే ప్రస్తుతం మీ మైండ్లో నడిచే ఆలోచన ఏంటంటే అట్లీస్ట్ ఈ సంవత్సరం నుంచి అన్నా నేను అన్ని రకాలుగా నా లైఫ్ని నేను బ్యాలెన్స్ చేసుకొని అందరి పట్ల మర్యాద పూర్వకంగా ఉంటానని ఇట్లాంటి రకరకాల అంటే లాస్ట్ ఇయర్లో జరిగిన చిన్న చిన్న అప్స్ అండ్ డౌన్స్ని బేస్ చేసుకొని మీ మైండ్ ఇప్పుడు నడుస్తూ ఉందన్నమాట. దాని తర్వాత మీరు ఇయర్ ఏదైతే అఫర్మేషన్స్ అంటాం కదా, చాలా మంది అఫర్మేషన్స్ చేస్తూ ఉంటారు. అంటే భగవంతుడి ముందు కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాం మనం, మనకి ఈ కోరిక తీరాలి, ఈ పని అవ్వాలి అనుకున్నప్పుడు ఫస్ట్ కార్డ్ కూడా మీకు అదే చెప్పింది. సో ఈ థర్డ్ కార్డ్ కూడా అదే చెప్తుంది. మీరు ఎంతగా మీ అఫర్మేషన్స్ అవి ఎంతగా చేసుకుంటూ ఉంటే అంత బాగా మీరు ఇయర్లో మీ పనులన్నీ చక్కబెట్టుకోగలుగుతారు. అలాగే హెల్త్ పట్ల కాస్త కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువగా బోన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే బోన్స్కి సంబంధించిన కీళ్ళ నొప్పులు కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అట్లాంటివి అయ్యే ఉన్నాయి. బట్ అదర్వైజ్ హెల్త్ పరంగా ఇది ఒక చిన్న ఇండికేషన్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడం, ఎక్కువ కాల్షియం రిచ్ ఫుడ్స్ ఎక్కువగా తినడము అట్లాంటివి చేస్తూ ఉంటే కేర్ఫుల్గా ఉంటారు. ఇయర్ మీరు ఎక్కువగా ఆరెంజ్ కలర్ని చూస్ చేసుకోవచ్చు. ఆరెంజ్ అంటే కొంచెం ఎబ్బెట్, చాలా మంది అబ్బా ఆరెంజ్ కలర్ అంటూ ఉంటారు. కాకపోతే సమ్ షేడ్స్ ఆఫ్ ఆరెంజ్ ఇట్లా అట్లాంటి కలర్స్, కనకాంబరం కలర్స్ అంటారు కదా, అట్లాంటి కలర్స్ని ఇంపార్టెంట్ వర్క్స్ మీద వెళ్తున్నప్పుడు అట్లాంటి కలర్స్ చూస్ చేసుకుంటే మీకు అది లక్కీ కలర్ అనొచ్చు for the year of 2025. Okay, and అలాగే ఓకే, మీరు ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మీ స్పౌజ్ అంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ తోటే బిగ్ డెసిషన్స్ ఏమైనా తీసుకోవాలన్నప్పుడు నా అంతటి నేను చేసేస్తాను అనడానికి లేదు. This is for married వాళ్ళనమాట. పెళ్ళైన వాళ్ళకి మాత్రం ఇది. మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ పేరెంట్స్ డెసిషన్తో పాటు వీళ్ళు అంటే వాళ్ళ పేరెంట్స్ని కన్సల్ట్ చేసి దాని తర్వాతే మీరు ఏదైనా మేజర్ డెసిషన్స్ మీ లైఫ్లో మేబీ అబ్రాడ్ వెళ్ళడము, లేకపోతే ఏదైనా పెద్ద అసెట్స్లో ఇన్వెస్ట్ చేయడం అట్లాంటివి అంటే ఒక్క పెద్ద వాళ్ళ డెసిషన్తో పాటు అంటే వాళ్ళ అప్రూవల్ తోటి మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే మీకు చాలా బాగుంటుంది. సో అలాగే ఓకే, రిలేషన్షిప్స్ కానివ్వండి, అవన్నీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ మధ్యలో అవ్వచ్చు. రిలేషన్షిప్స్ పరంగా చూసుకుంటే మీ పట్ల ఒకరి పట్ల ఒకరికి ఉన్న అభిమానం అదంతా ఇంకా రెట్టింపు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అన్న ఇది. అండ్ వాళ్ళు ఎక్కువగా <clears throat> Vishnumurthy ఆరాధన చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ ఇయర్ అంతా.
సో మ్యామ్, మేషరాశి వాళ్ళకి చాలా చక్కగా తెలియజేశారు. సో చూసారు కదండి, మ్యామ్ చెప్పినట్టు కొన్ని కొన్ని పాటిస్తే మీకు కూడా అంత మంచి జరుగుతుంది. Thank you so much ma'am.
Welcome.